Good evening sir.
Very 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 good evening మా, very good evening.
Okay sir.
Sir నాకు మిస్టేక్ వచ్చింది సార్ ప్రాబ్లంలో,
సో ఎక్కడ మిస్టేక్స్ వచ్చి ఉంటాయి, ఎక్కడ మిస్టేక్స్ వచ్చి ఉంటాయి అంటే ఐటమ్స్ కానీ లెడ్జెస్ కానీ క్రియేట్ చేసేటప్పుడు నువ్వు ఆడ సిఆర్ కానీ డిఆర్ కానీ ఉన్నప్పుడు డిఆర్ సిఆర్ సిఆర్ డిఆర్ చేసినప్పుడు మారుతాయి.
నిన్న ప్రాబ్లంలో.
ఇప్పుడు ఆల్టర్లోకి వెళ్ళి లెడ్జెస్ ఓపెన్ చేస్తాను, క్యాపిటల్ ఉంది ఇక్కడ. నార్మల్గా నువ్వు ఇక్కడ లాస్ట్లో అమౌంట్ ఇచ్చి ఆడ సిఆర్ ఉంటే సిఆర్, డిఆర్ ఉంటే డిఆర్ అలా ఇచ్చేసి సేవ్ చేసేయాల. ఈ ప్లేస్లో నువ్వు సిఆర్ బదులు డిఆర్ అని నువ్వు డిఫాల్ట్గా టైప్ చేసావు అనుకో, సో బ్యాలెన్స్ షీట్లో డిఫరెన్స్ వస్తుంది. నువ్వు అమౌంట్ ఇచ్చిన తర్వాత సిఆర్ డిఆర్ అనేది అదే డిఫాల్ట్గా తీసుకుంటుంది. సో అవి కరెక్ట్గా ఉన్నాయా అనేది కరెక్ట్గా నేను లింక్స్ షేర్ చేశాను. ఆ లింక్స్ షేర్ చేసినప్పుడు చూస్తే అక్కడ ఏది ఏముంది అనేది నీకే క్లారిటీ వస్తుంది. ఓకే, ఆ టూ లింక్స్ కరెక్ట్గా అబ్జర్వ్ చేయి, కరెక్ట్గా వస్తుంది. ఓకే,
ఓకే సార్. ఎక్కడ డిఫరెన్స్ ఇన్ ఓపెనింగ్ బ్యాలెన్స్ వచ్చి 77,200 చూపిస్తుంది సార్. అక్కడ ఏదో మిస్టేక్ చేశారు
అదే చెక్ చేయి.
సార్ ఇది సేమ్ ప్రాబ్లం లేదా సార్?
ఎందుకు లేదు, నిన్న చేసింది సేమ్ ప్రాబ్లమ్సే కదా. అసలు ఓపెన్ చేస్తున్నావు నువ్వు?
ఓపెన్ చేసిన సార్, అది ఓపెన్ చేసినా ఇవాళ.
చూసావా? కరెక్ట్గా నీట్గా ఆ వీడియోలో చెప్పున్నాను, స్టెప్ బై స్టెప్ ప్రతి ఎంట్రీ గురించి చెప్పున్నాను నీట్గా. ఓపికతో చూస్తే సాఫ్ట్వేర్ అనేది మనం క్లియర్ కట్గా నేర్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఓపిక లేకపోతే నువ్వు ఈ సాఫ్ట్వేర్ కాదు ఏ సాఫ్ట్వేర్ కూడా నేర్చుకోలేవు. ఎంత సాఫ్ట్వేర్ మీద టైం కేటాయిస్తే అంత నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డౌట్స్ మనం క్లారిఫై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఓపిక అనేది నువ్వు టైం కేటాయించుకోవాలి అంతే. నువ్వు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఎంత వర్క్ ఉన్నా నీ టైంలో నువ్వు కేటాయించుకుని ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవాలి. అప్పుడే నువ్వు సక్సెస్ అయ్యి ముందుకు పోవడానికి ఛాన్స్ ఉంటుంది, లేకుంటే కష్టం. Okay, so next problem open చేయండి. 51 Multi currency.
ఓకే.
ఈ Multi Currency అనేది ఏమిటి అంటే మన దేశంలో ఉన్న అమౌంట్కి ఇతర దేశాల్లో ఉన్న అమౌంట్కి డిఫరెన్స్ ఏముంది, Purchase చేసేటప్పుడు కానీ సేల్ చేసేటప్పుడు కానీ ఒక డాలర్కి కానీ ఒక దినారికి కానీ.
సార్. 1 minute
చెప్పమా,
సార్. నెక్స్ట్ ప్రాబ్లం manufacuring ఉంది సార్.
manufacuring చెప్పలేదు అది.
manufacuring చెప్పలేరు సార్.
లేదు సార్, రేపు చెప్తా అన్నారు సార్.
ఓకే ఓకే సర్లేండి, ఇది కానివ్వండి, అది చెప్దాం, don't worry.
అదే
Okay.
ఓకేనా? సో ఇది ఒక డాలర్కి కానీ ఒక దినారికి కానీ ఒక దిర్హమ్స్ కానీ వాళ్ళ దేశ అమౌంట్కి మన దేశ అమౌంట్కి డిఫరెన్స్ ఏంటి అనేది క్లియర్ కట్గా తెలుసుకుంటాం. లాస్ట్లో మీరు బాక్స్ చూస్తే సో ఆస్ట్రేలియా డాలర్ ఒక డాలర్కి ఇండియా అమౌంట్ 54 రూపీస్. తర్వాత ఇండియా అమౌంట్కి ఏమి ఇవ్వలేదు. కువైట్ దినార్ ఒక దినార్కి 210 రూపీస్. దుబాయ్ DHS 17 rupees. ఈ లెక్కన మనం క్యాలిక్యులేషన్ చేస్తే మన ఇండియా అమౌంట్ ఎంత అవుతుందో క్లియర్ కట్గా తెలుసుకున్నాం.
ఓకే, సో ఫస్ట్ నేను కంపెనీ నేమ్ ఇస్తున్నాను. ఇక్కడ యూనివర్సల్ హోమ్ కంప్యూటర్ నీడ్స్ ఉంది, నేను వేరే పేరు పెట్టుకుంటాను, జై కంప్యూటర్ నీడ్స్ అని. మీరు అదే ఇచ్చుకోండి. ఓకేనా? ఆంధ్రప్రదేశ్ సేవ్ చేస్తున్నాను. F11లో ఫస్ట్ ఆప్షన్ ఎస్ పెట్టండి, బిల్ వైజ్ నో పెట్టేయండి. తర్వాత మెయింటైన్ ఇన్వెంటరీ అంటూ ఇంటిగ్రేట్ అకౌంట్స్ విత్ ఇన్వెంటరీ, ఈ టూ ఆప్షన్స్ ఎస్ పెట్టాలి. ఇంకా రిమైనింగ్ ఆప్షన్స్ అని నో పెట్టేయండి, మనకు అవసరం లేదు.
సార్ సరిగ్గా లేదు సార్.
ఏంటి
సరిగ్గా వినిపించడం లేదు సార్, వాయిస్ కట్ అవుతుంది.
ఓకేనా? స్క్రీను హలో,
హలో సార్, సరిగ్గా వినిపించట్లేదు సార్.
ఇప్పుడు వాయిస్ ఓకేనా?
Okay sir.
Okay, so as it ఈస్గా maintain accounts and maintain inventory two options, పైన 1 3 ఆప్షన్స్ ఎస్ పెట్టి రిమైనింగ్ అని నో పెట్టేద్దాం. సేవ్ చేయాలి.
Okay sir.
తర్వాత క్రియేట్లోకి వెళ్ళాలి. క్రియేట్లోకి వెళ్ళి లెడ్జెస్ని క్రియేట్ చేయాలి. సో ఫస్ట్ మనకి క్యాపిటల్ ఉంటుంది, క్యాపిటల్కి క్యాపిటల్ అకౌంట్ తీసుకున్నాం, సేవ్ చేద్దాం. తర్వాత నెక్స్ట్ Purchase. సో అంతకు ముందుగా Purchase ముందు బ్యాంక్ ఉంది, ICICI bank. ICICI bank account స్టార్టింగ్లోనే ఉంటుంది, సేవ్ చేయాలి. తర్వాత Purchase, పర్చేజ్కి Purchase అకౌంటే తీసుకోవాలి. తర్వాత next Australian computer needs, so sundry creditors తీసుకోవాలి. తర్వాత Sales అకౌంట్స్ తీసుకోవాలి. తర్వాత Kuwait computer world sundry debtors. తర్వాత దుబాయ్ కంప్యూటర్ షాప్ వచ్చేసి సన్డ్రీ క్రెడిటార్స్. తర్వాత ట్రావెలింగ్ ఎక్స్పెన్స్, ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ తీసుకోవాలి. తర్వాత బ్యాంక్ ఛార్జెస్, ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్. ఈ విధంగా ఐటమ్స్ కాకుండా లెడ్జెస్ అన్ని క్రియేట్ చేసుకోవాలి. తర్వాత ఎస్కేప్ ఇవ్వండి. ఎస్కేప్ ఇచ్చిన తర్వాత స్టాక్ ఐటమ్స్కి రండి. యూనిట్స్ NOS numbers తీసుకోవాలి, ఒకటే ఉంటుంది. తర్వాత ఎస్కేప్ ఇవ్వు, ఐటమ్ తీసుకో, స్టాక్ ఐటమ్ Lenovo T4.
నెంబర్స్ తీసుకోవాలి, సేవ్ చేసుకోవాలి. ఒకే ఐటెం ఉంది. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ కరెన్సీ సింబల్ ఉంది కదా, కరెన్సీ ఫీచర్ ఉంది కదా, దీన్ని ఎంటర్ ఇచ్చి క్రియేట్ లేక వెళ్ళండి. సో లాస్ట్లో బాక్స్ చూడండి, డాలర్ డాలర్ ఇచ్చి సేవ్ చేయండి. నెక్స్ట్ డిఎన్, డిఎన్ అంటే కువైట్, కువైట్ సంబంధించి దినార్. ఇక ఫుల్ నేమ్ రాయండి దినార్ అని. తర్వాత డిహెచ్ఎస్ దిరహమ్స్, సేవ్. ఓకేనా? ఎస్కేప్ ఇవ్వాలి. ఇప్పుడు ఎప్పుడైతే కరెన్సీ సింబల్స్ మీరు క్రియేట్ చేస్తారో రేట్ ఆఫ్ ఎక్స్చేంజ్ అని ఆటోమేటిక్గా ఒక ఫ్యూచర్ బయటకు వస్తుంది. దీన్ని ఎంటర్ ఇస్తే మీరు చేసిన డాలర్ కానీ దిర్హం కానీ దినార్ కానీ ఇక్కడ ఉంటాయి. సో ఒక డాలర్కి ఇండియా అమౌంట్ ఎంత, లాస్ట్లో బాక్స్ చూడండి, ఒక డాలర్కి 54 రూపీస్. తర్వాత ఒక డిహెచ్ఎస్ అంటే దుబాయ్ అమౌంట్కి ఒకదానికి 17 రూపీస్. తర్వాత కువైట్ దినార్కి 210 రూపీస్. ఈ విధంగా ఎంట్రీస్ పాస్ చేసుకోవాలి. సేవ్ చేస్తున్నాను. తర్వాత ఎస్కేప్ ఇవ్వండి. ఎస్కేప్ ఇచ్చిన తర్వాత ఓచెస్లోకి వెళ్ళండి. సో ఫస్ట్ మనకి F6 అవుతుంది. క్యాపిటల్ అమౌంట్ ఎంత మనకి 75 lakhs, ICICI bank. తర్వాత విత్డ్రా అంటే కాంట్రా, అమౌంట్ ఎంత 5 lakhs cash.
5 lakhs.
Next ఏముందండి,
Purchase sir.
Purchase. So purchase ఎవరి దగ్గర నుంచి Purchase చేస్తున్నాం?
Australian computer needs sir.
Australian computer needs. So Lenovo quantity ఎన్ని ఉన్నాయండి? క్వాంటిటీ చెప్పండి, ఇక్కడ ఎన్ని ఉన్నాయా? థర్డ్ వన్
80 ఉన్నాయి.
80 నెంబర్స్.
80 ఉన్నాయి.
సో రేట్ ఎంత ఉంది ఇక్కడ? ఇక్కడ మనం డాలర్ సింబల్ ఇచ్చి అమౌంట్ ఇవ్వాలి. ఓకేనా? డాలర్ symbol ఇవ్వాలి.
Okay okay
600 ముందు డాలర్ సింబల్ ఇవ్వండి. సో 600 ముందు dollar symbol ఇస్తే దాని అమౌంట్ వచ్చేసి 48,000 అయింది.
okay
ఇప్పుడు ఎంటర్ ఇస్తున్నాను.
okay
ఇక్కడ చూడండి, మన ఇండియా అమౌంట్ ఒక డాలర్కి 54 రూపీస్, అంటే ఇక్కడ $600 ఉన్నాయి. 4x వాళ్ళ యొక్క దేశ అమౌంట్ 600 రేట్ అయితే మనకి ఒక్కొక్క డాలర్కి 54 రూపీస్. ఇక్కడ రేట్ వచ్చేసి 32,400 వచ్చింది. ఓకేనా? India amount. ఇప్పుడు ఎంటర్ ఇస్తే లాస్ట్లో చూడండి, క్వాంటిటీ 80 ఉన్నాయి. ఆ 48,000కి ఒక్కొక్క డాలర్ చొప్పున 54తో మనం ఎంటర్ చేసుకుంటే ఇండియా అమౌంట్ వచ్చేసి 25,92,000 అవుతుంది. ఓకేనా? ఈ టోటల్ అమౌంట్కి మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే సేవ్ చేస్తున్నాం.
okay okay.
Next ఏముందండి,
Sales sir.
ఎవరికి సేల్ చేస్తున్నాం?
Kuwait computer world.
So సేల్స్కి వెళ్ళాలి. సేల్స్కి వెళ్ళి కువైట్ సెలెక్ట్ చేసుకోవాలి. సో లెనోవా T4 quantity ఎన్ని ఉన్నాయి?
30 ఉన్నాయి సార్.
30 ఉన్నాయి. రేట్ ఎంత ఉంది?
రేట్ వచ్చేసి 210 ఉంది సార్.
దానికి ముందు ఏముంది? 210కి ముందర
Dollar
dollar కాదు, dinar, DN
DN DN dinar, sorry.
DN అని టైప్ చేసి ఎంటర్ ఇవ్వాలి. ఇక్కడ చూడండి.
Okay okay sir.
So మన ఇండియా అమౌంట్ 210 రూపీస్. ఒక దినార్కి మన ఇండియా అమౌంట్ 210 రూపీస్. అలా చూస్తే 44,100 రూపీస్ అయింది రేటు, ఇండియా రేటు. సో ఎంతకి మనకి 210కి.
Okay.
టోటల్ వాల్యూ చూస్తే కింద మనము 30 క్వాంటిటీ ఉన్నాయి, 6,300 ఒక్కొక్క డాలర్కి ఒక్కొక్క దినార్కి 210తో ఎంటర్ చేసుకుంటే మన ఇండియా అమౌంట్ 13,23,000 వస్తుంది. సేవ్.
Okay sir.
తర్వాత మళ్ళీ సేల్స్లోనే ఎంటర్ చేస్తున్నాను, Dubai
Dubai computer shopping
Lenovo. ఇక్కడ వచ్చేసి
40.
డిహెచ్ఎస్ ఇక్కడ రేట్ వచ్చేసి సారీ క్వాంటిటీ 40, రేట్ వచ్చేసి డిహెచ్ఎస్. ఇక్కడ జాగ్రత్తగా తీసుకోవాలి మీరు, ప్రాబ్లం ఏదైనా మిస్టేక్ చేస్తే మళ్ళీ మార్చలేము, ఎడ్యుకేషన్ మోడ్ కాబట్టి.
Okay okay sir.
Okay, తర్వాత next cheque pay to Australian computer. Purchase చేసాం కదా, Purchase చేసిన తర్వాత వాళ్ళకి మనం ఏం చేయాలి? డబ్బు పే చేయాలి, పేమెంట్లో తీసుకోవాలి. సో ఎవరు? ఆస్ట్రేలియన్. సో ఆస్ట్రేలియన్ కాబట్టి మనకి డాలర్ సింబల్ ఇవ్వాలి. డాలర్ సింబల్ ఇచ్చి 25,000 ఇవ్వాలి.
Okay sir.
Check అంటే ఐసిఐసిఐ బ్యాంక్ తీసుకోవాలి. సేవ్ చేస్తున్నాను. తర్వాత నెక్స్ట్ ఏముందండి?
Cheque received sir F6
Cheque received F6,
from Kuwait computer world.
F6. So ఎవరు? కువైట్. ఇక్కడ మనం ఈ సింబల్ ఏమి ఇవ్వాలి? డిఎన్ ఇవ్వాలి.
DN
DN 4,000.
4.
Cheque ICICI bank తీసుకోవాలి. సో మళ్ళీ కూడా receipt, cheque received from Kuwait. So Kuwait వచ్చేసి కువైట్ అయిపోయింది కదా, దుబాయ్, దుబాయ్ తీసుకోవాలి.
Cheque received from Dubai.
Yeah, DHS.
DH
So amount వచ్చేసి 5,000.
5,000.
సో ఇక్కడ కూడా ఐసిఐసిఐ బ్యాంక్ తీసుకోవాలి.
Okay sir.
Next ఏముందండి?
Travelling expense paid by cash.
Payment. So amount ఎంత ఉంది? ఇండియా అమౌంట్ 34,000 ఉంది cash.
Payment 4,000.
Next bank charges, ఇది కూడా పేమెంట్ వస్తుంది. రేట్ వచ్చేసి 10,000. ఇక్కడ ఐసిఐసిఐ బ్యాంక్ తీసుకోవాలి.
సేవ్. ఇలా ఎంటర్ చేసిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఎస్కేప్ ఇవ్వాలి. ఎస్కేప్ ఇచ్చిన తర్వాత ప్రాఫిట్ అండ్ లాస్ చూడాలి. ఆల్ట్ F అని ఇస్తున్నాను, ఎక్స్పాండ్ అవుతుంది. సో నెట్ లాస్ మనకి ఎంత వచ్చింది ఇక్కడ? 1,39,000 వచ్చింది. ఓకేనా? సో మనకు Purchase చేసాము, సేల్ చేసాము, రిమైనింగ్ మనకి నెట్ లాసే వచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఇదే ప్లేస్లో ఆల్ట్ సి ఇస్తే మనకు డాలర్ వైజ్ కావచ్చు, దినార్ వైజ్ కావచ్చు, దిర్హం వైజ్ కావచ్చు, వాళ్ళ దేశ అమౌంట్ ఎంత, మన దేశ అమౌంట్ అనేది చూసుకోవచ్చు. కరెన్సీ ఫస్ట్ డాలర్ సెలెక్ట్ చేస్తున్నాను, ఎంటర్ ఎంటర్ ఎంటర్. ఇక్కడ చూడండి, Purchase కావచ్చు, Sales కావచ్చు. ఓకేనా? 40,240 డాలర్లకి ఇండియా అమౌంట్ 21,73,000 అయింది. ఓకేనా? సో నెక్స్ట్ మళ్ళీ ఆల్ట్ సి ఇస్తున్నాను, వేరే దేశ అమౌంట్ తీసుకున్నాను.
Okay
డిహెచ్ఎస్ అంటే దుబాయ్. మూడు దేశాల అమౌంట్ చూపిస్తుంది, ఇండియా, ఆస్ట్రేలియా, దుబాయ్. మళ్ళీ ఆల్ట్ సి ఇస్తున్నాను, ఇప్పుడు డిఎన్ తీసుకుంటాను, నాలుగు దేశాల అమౌంట్లు చూపిస్తుంది. సో మన ఇండియా అమౌంట్కు వాళ్ళ దేశ అమౌంట్లకు డిఫరెన్స్ ఏంటనేది ఈ మల్టీ కరెన్సీలో మనం క్లియర్ కట్గా నీట్గా తెలుసుకోవడం జరుగుతుంది. Okay, So ఈ విధంగా మనము ఎక్కడైనా వేరే దేశాల్లో వర్క్ చేస్తున్నట్లయితే, లేకుంటే మన దేశంలో ఏమైనా సమ్ ప్లేసెస్లో వర్క్ చేస్తున్నట్లయితే ఇతర దేశాల నుంచి అమౌంట్కి మన అమౌంట్కి కొన్ని ఎక్స్చేంజెస్ ఉంటాయి.
okay sir.
కడపలో కావచ్చు, లేకుంటే సమ్ ఏరియాస్లలో ఏ డిస్టిక్ లేదా ఆ డిస్టిక్లో వాళ్ళు మారుస్తూ ఉంటారు. అక్కడ తెచ్చిన అమౌంట్ని కడపలో మార్చుకుంటారు, లేకుంటే మీ డిస్టిక్లలో మార్చుకుంటారు. ఓకేనా? ఇండియా అమౌంట్గా అది వాళ్ళ ట్రాన్సాక్షన్స్ వాళ్ళ దగ్గర తెలిసి ఉంటుంది, అక్కడ మీరు చూసుకోవచ్చు.
Sir.
Okay, ఈ విధంగా మనం
Sir ఎక్స్పాండ్ అవ్వడానికి
ఆల్ట్ F1,
expand Alt F1 కానీ సార్ నాకు ఆల్ట్ F1 రావడం లేదు సార్.
Alt F1,
ఆల్ట్ F5 కి కొడుతున్నాను, డీటెయిల్గా వస్తుంది.
అది ఆల్ట్ F5
yes sir, Alt కొట్టి ఇక్కడ F5 కొడుతున్నాను, డీటెయిల్ అని వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే అంతా చూపిస్తుంది సార్, ఎక్స్పాండ్ అవుతుంది. నాకు ఆల్ట్ F1 రావడం లేదు.
ఫంక్షన్కి పెట్టుకో, మీ దాంట్లో ఫంక్షన్కి ఆన్లో ఉంటుంది.